మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. సొల్లు ఉండదు, సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి షేర్ అయిద్ది అనమాట. వీలైనంత ఎక్కువ మందికి వాట్సాప్, ఫేస్బుక్లో మీరు షేర్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో మరింత మంది ప్రజలకి రీచ్ అయ్యిద్ది అనమాట. సో వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అసలు అక్కడ ఏం జరిగింది, A to Z జరిగింది జరిగినట్టు, ఒక్క పాయింట్ మిస్ అయినా కానీ చాలా మిస్ అవుతారు. అందుకని అంటున్నాను, పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్లో ప్రతిదీ కూడా పూర్తిగా వీడియో చూస్తేనే మీ కళ్ళు తెరుచుకుంటాయి. మీ కళ్ళకున్నటువంటి ఆ మబ్బు అనేది విడిపోయింది అనమాట. పూర్తిగా వీడియో చూసిన తర్వాతే మీరు కామెంట్ చేయండి. రీసెంట్గా తెలంగాణలో వనపర్తి జిల్లాలో ఒక భయంకరమైన సంఘటన జరిగిందండి. కొంతమంది క్రైస్తవులు ఆదివారం ప్రార్థన చేసుకుంటున్నప్పుడు స్వామి మాల ధరించుకొని ఒక 20 మంది వచ్చారు. అక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడారు. అందులో ఒక స్వామి మాల వేసుకున్న ఒక వ్యక్తి భయంకరమైన మాట అన్నాడండి. ఆ మాట నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. ఊరకనే అనమాట మాట్లాడుతూ మాట్లాడుతూ స్వామి మాల వేసుకున్నటువంటి ఒక వ్యక్తి భయంకరమైన మాట అనమాట. ఆ నీల్ రాజ్ అనే యూట్యూబ్ ఛానల్లో మీరు ఫుల్ వీడియో చూడొచ్చు. నీల్ రాజ్ అనే యూట్యూబ్ ఛానల్లో మీరు ఒరిజినల్ వీడియో చూడొచ్చు అనమాట. అయితే అక్కడ వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఈ 20 మంది స్వామిమాల వేసుకొని వచ్చి వాళ్ళతో వాదన పెట్టుకోవడం జరిగింది. ఆ వీడియోలో, ఫుల్ వీడియోలో చూస్తే ఆ స్వామిమాల వచ్చిన వాళ్ళలో ఒక్కసారిగా అనమాట పాస్టర్ గారి పైన పాస్టర్ అమ్మ, పాస్టర్ గారి భార్య అనమాట, ఆవిడ కూడా పాస్టర్ అమ్మే, పాపం ఆవిడని కూడా కొట్టారండి. ఎంత బాధ అనిపించిందంటే ఆ పాస్టర్ అమ్మని పాస్టర్ గారిని ఇద్దరిని పిడిగుద్దులు అనమాట, భయంకరంగా కొట్టారు. ఆ స్వామిమాలు వేసుకున్న ఒక వ్యక్తి పెద్ద కర్ర తీసుకుని వచ్చాడు అనమాట నెత్తి మీద కొట్టడానికి. చూడండి, ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఇప్పుడు ప్రపంచం చూస్తుంది, ప్రపంచం ప్రతిరోజు సోషల్ మీడియా చూస్తుంది. ఈ వీడియో కొన్ని లక్షల మంది, కోట్ల మంది చూస్తున్నారు. సో ప్రపంచవ్యాప్తంగా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, అన్న మరి అమెరికా దేశంలో 60 సంవత్సరాల నుంచి హిందూ మతానికి చెందినటువంటి ఇస్కాన్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు భగవద్గీత పట్టుకొని కృష్ణుణ్ణి నమ్ముకోండి, కృష్ణుణ్ణి నమ్ముకోండి అంటూ వాళ్ళు మత ప్రచారం చేస్తారు. అమెరికా క్రైస్తవ దేశాల్లో హిందువులు పండగలు చేసుకుంటారు, డప్పులు కొట్టుకుంటారు, పూజలు చేసుకుంటారు, గుళ్ళు కట్టుకుంటారు. మరి వాళ్ళపైన ఎప్పుడైనా క్రైస్తవులు దాడి చేశారంటే ఇంత వాటికి ఒక్క దాడి కూడా చేయలేదండి. వాస్తవం ఇది, ఒక్క దాడి కూడా చేయలేదండి. కింద కామెంట్ పెట్టారు కాబట్టి మేము రిప్లై ఇస్తున్నాం.
ఇప్పటి వరకు క్రైస్తవ చర్చీలు, క్రైస్తవ దేశాల్లో హిందువులు గుళ్ళు గోపురాలు కట్టుకొని పూజలు పురస్కారాలు పండగలు చేసుకుంటుంటే ఒక్కళ్ళు కూడా దాడి జరిగినట్టు ఒక్క సంఘటన లేదండి. మరి ఇంకొక కామెంట్ పెట్టారు, మరి భారతదేశంలో 70 సంవత్సరాలుగా ఎందుకు క్రైస్తవుల పైన దాడి అంటే అది మీరే చెప్పాలి, అది మనం డిసైడ్ చేయలేము. ఎందుకంటే ఇప్పుడు 10 రోజులకు ఒక దాడి అంటే అది టూ మచ్ అనమాట. ఈ వీడియోలో పాపం పాస్టమ్మ గారిని భలే కొట్టారండి. ఒక ఆడ మహిళని స్వామి మాల వేసుకున్నటువంటి వాళ్ళు కొట్టడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక మహిళని స్వామి మాల వేసుకున్న వాళ్ళు తల్లిలాగా చూస్తారంటారు. అంటే చాలామంది చెప్పేది ఏంటంటే స్వామి మాల వేసుకుంటే ఒక మహిళని కన్న తల్లితో చూస్తారు అని అంటూ ఉంటారనమాట. అంటే నాకు తెలీదు. అలాంటిది ఒక పాస్టర్ గారి భార్యని 20 మంది కలిసి కొట్టడం అనేది కొంత బాధ కలిగిందండి. ఆ వీడియో చూస్తున్నప్పుడు చాలామంది కన్నీళ్లు పెట్టుకున్నారనమాట. ఎందుకంటే ఒక మహిళని కొడుతుంటే పాపం చాలా జాలి అనిపించింది. సో ఇంకొక కామెంట్ పెట్టారు, ఆ క్రైస్తవ దేశాల్లో జరగవండి. ఎందుకంటే క్రైస్తవ దేశాల్లో ఏంటంటే వాళ్ళు అట్లా చేయరు. ఎందుకంటే ఇప్పుడు క్రైస్తవ దేశాల్లో హిందువులు పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు, పూజలు పురస్కారాలు ఉన్నారు కాబట్టి క్రైస్తవ దేశాలు వాళ్ళు ఎప్పుడు చేయరండి. వాళ్ళు మత ప్రచారం. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు మన భారతదేశంలో ఎక్కడైనా కానీ భగవద్గీత పట్టుకొని ఒక 60 సంవత్సరాలుగా వాళ్ళు భగవద్గీత పంచుతున్నారు. కృష్ణుడిని నమ్ముకో అంటారు, కృష్ణుడు దేవుడు అంటారు. వాళ్ళ మీద ఎప్పుడు దాడి జరగలేదండి. సో అది మత ప్రచారం అయితే ఇది క్రైస్తవ మత ప్రచారం అంటే ఎవరు దేవుడిని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. కానీ క్రైస్తవ మతానికి వచ్చేసరికి దాడి చేస్తున్నారండి. అది ఇప్పటికి కూడా అంతు చిక్కినటువంటి ప్రశ్న అన్నమాట. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.